Congress party ఇచ్చినటువంటి ఈ యొక్క మేనిఫెస్టో, ఆ మేనిఫెస్టోలో ఉన్నటువంటి వివరాల్ని ఒక్కసారిగా పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ 5 న్యాయాలు 25 గ్యారంటీలతో ముందుకొచ్చారు. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో న్యాయపత్ర 2024 విడుదల. ఏంటి ఈ 5 న్యాయాలు ఏంటి అంటే, 1 నారీ న్యాయ్, 2 యువ న్యాయ్, 3 కిసాన్ న్యాయ్, 4 శ్రామిక్ న్యాయ్, 5 హిస్సేదారీ న్యాయ్. మరి నారీ న్యాయలో ఏమున్నాయి అంటే, మహాలక్ష్మి పథకం కింద దేశవ్యాప్తంగా పేద కుటుంబాల్లోని మహిళలకు ఏడాదికి 1,00,000 రూపాయల నగదు బదిలీ. గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ కూడా ఎక్కువగా నాకు కనిపిస్తున్నటువంటి అంశాలు ఏంటి అంటే, డబ్బులను బట్వాడా చేయటం. డబ్బులను బట్వాడా చేయటం సంక్షేమ పథకాలుగా ఈ మధ్య ఎక్కువగా ట్రెండింగ్ అవుతూ ఉంది రాజకీయాల్లో. ఉచిత పథకాలు అంటారు కదా, సంక్షేమ పథకాలు వేరు, ఉచిత పథకాలు వేరు. సో ఈ విధంగా మొదటి మన హామీ ఏం కనిపిస్తోంది? మహాలక్ష్మి పథకం కింద దేశవ్యాప్తంగా పేద కుటుంబాల్లోని మహిళలకు ఏడాదికి 1,00,000 రూపాయల నగదు డైరెక్ట్గా ట్రాన్స్ఫర్ చేస్తారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో మహిళలకు 50% రిజర్వేషన్లు. అలాగే ఆశా, అంగన్వాడీ, మధ్యాహ్న భోజన కార్మికులకు డబుల్ శాలరీ, రెట్టింపు వేతనం. మహిళా హక్కుల రక్షణ కోసం ప్రత్యేకంగా మైత్రి అధికారి నియామకం. మహిళా ఉద్యోగుల కోసం సావిత్రిబాయి పూలే పేరుతో వసతి గృహాలు. ఇవి ప్రధానంగా కనిపిస్తున్నటువంటి అంశాలు. నారీ న్యాయ్ అంటే స్త్రీల కోసం, స్త్రీలను ఆకట్టుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి వన్ ఆఫ్ the హామీ కేటగిరీ. ఇక కిసాన్ న్యాయ్ అంటే రైతులు. స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల ప్రకారం పంటలకు కనీస గిట్టుబాటు ధర ఎంఎస్పికి చట్టబద్ధత. ఏదైతే స్వామినాథన్ కమిషన్లో ఉన్నటువంటి ఆ సిఫారసులు ఉన్నాయో వాటన్నింటినీ కూడా అమలు చేయండి అని చెప్పి అక్కడ కొంతమంది పంజాబ్ రైతులు ఢిల్లీలో నిరసన బాట చేపట్టి చాలా పెద్ద ఆందోళనలు చేస్తూ ఉన్నారు. ఆయా అంశాలన్నీ కూడా మేము తీసుకొస్తాం, మేము అప్లై చేస్తాము అని చెప్తూ ఉన్నారు, చట్టబద్ధత కల్పిస్తామని. దాంతోపాటుగా రుణమాఫీ కమిషన్ ఏర్పాటు. సో రుణమాఫీ కూడా ఆల్మోస్ట్ ఆల్ చేస్తాం మేము అధికారంలోకి వచ్చాక, కమిషన్ ఏర్పాటు చేస్తాం. కమిషన్ ఏర్పాటు చేసిన తర్వాత ఉన్నటువంటి పరిస్థితులను బట్టి రుణమాఫీ కూడా చేస్తాం. పంట నష్టపోయిన 30 రోజుల్లో బీమా పరిహారం కూడా చెల్లిస్తారట. ఇక రైతులు లబ్ధి పొందేలా ఎగుమతి దిగుమతి విధానం కూడా పెడతారంట రైతులు. మరి రైతు చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ రైతు చట్టాల్లో పొందుపరుచున్నటువంటి విషయాలు ఇవే. అవే రైతు చట్టాల్ని నిర్మోహమాటంగా మళ్ళీ అంటే దాన్ని ఏమంటారు, వ్యతిరేకించారు, ఆందోళన చేశారు. మరి అందులో ఉన్న ఆ పాయింట్స్లో కొన్ని ఇక్కడ హామీల్లో పెట్టారు. మరి పేర్లు మారినా లోపల ఉన్న కంటెంట్ అదే అయినా కూడా సరే, రైతులు లబ్ధి పొందేలా ఎగుమతి దిగుమతి విధానం ఒకటి తీసుకొస్తారంట. వ్యవసాయ పరికరాలపై GST మినహాయింపు ఉంటుందంట. సరే, బాగుంది ఇది కూడా.
ఇక యువ న్యాయ్. యువ న్యాయ్ అంటే యువకులందరికీ కేంద్ర ప్రభుత్వంలో వివిధ శాఖల్లో 30 లక్షల ఉద్యోగాల భర్తీ చేస్తారంట అధికారంలోకి రాగానే కాంగ్రెస్ వాళ్ళు. యువత కోసం అప్రెంటిస్షిప్ హక్కు చట్టం తీసుకొస్తారు. అలాగే డిప్లొమా చదివిన వారికి 25 ఏళ్ల లోపు ఉన్న గ్రాడ్యుయేట్కి ఏడాది పాటు ఈ అప్రెంటిస్షిప్ చేసేటటువంటి అవకాశం, వారికి ఒక సంవత్సరానికి 1,00,000 రూపాయలు సాయం చేస్తారు. సో యువకులందరూ ఇప్పుడు కొత్తగా ఎవరికైతే ఓటు హక్కులు వచ్చాయో వాళ్ళందరినీ అట్రాక్ట్ చేసే విధంగా ఒక క్లాజ్ని ఇక్కడ చేర్చింది కాంగ్రెస్ పార్టీ, ఒక హామీనిచ్చింది. ప్రశ్నాపత్రాల లీకేజీలను అరికట్టేందుకు కూడా కఠిన చట్టం తీసుకొస్తారంట. గిగ్ వర్కర్ల సామాజిక భద్రతకు చర్యలు చేపడతారంట. స్టార్టప్ కంపెనీలు ప్రారంభించే యువత కోసం 5,000 కోట్ల రూపాయల నిధి. యాక్చువల్గా భాజపా ప్రస్తుతం ముద్రా యోజన స్కీమ్స్ అన్నీ ఉన్నాయి కదా, అలాంటి రిలేటెడ్ హామీ అన్నమాట. తర్వాత శ్రామిక్ న్యాయ్, కష్టపడి పనిచేసే వారికి ఏ హామీలు ఇచ్చిందో చూసుకుంటే వారి కోసం ప్రత్యేకంగా ఆరోగ్య హక్కు చట్టం తీసుకొస్తారంట. కనీస వేతనము 400 రూపాయలు రోజుకి, ఇప్పుడు 250 ఎంతో ఉంది. జాతీయ ఉపాధి హామీ పథకంలో భాగంగా 220, 250 మధ్యలో వస్తూ ఉంటుంది. దాన్ని 400 రూపాయలకు పెంచుతామని హామీ ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. పట్టణ ప్రాంతాల్లోనూ ఉపాధి హామీ పథకాన్ని అమలు చేస్తామని చెప్తున్నారు. ఇంతవరకు పల్లెల్లోనే ఉండేది, ఇప్పుడు పట్టణాల్లో కూడా. అసంఘటిత రంగాల్లోని కార్మికులకు జీవిత బీమా, ప్రమాద బీమా వర్తింపు ఉంటుందంట. అలాగే ప్రభుత్వంలో కాంట్రాక్టు ఉద్యోగాల నియామకాలు రద్దు చేస్తారు, అంటే పర్మనెంట్ చేస్తారు. ఉంటే కంటే కనుక పర్మనెంట్ ఉద్యోగాలు ఉంటాయి, కానీ కాంట్రాక్ట్ ఉద్యోగాలు రద్దు చేస్తారంట. ఇది శ్రామిక్ న్యాయ్. తర్వాత హిస్సేదారీ న్యాయ్ కనిపిస్తూ ఉంది కదా. ఇందులో ఏంటంటే అధికారంలోకి రాగానే సామాజిక, ఆర్థిక కులగణన జరుగుతుంది. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ముందు నుంచి చెబుతున్నటువంటి అంశం ఏంటి అంటే కులగణన చేపడతాం మేము, అధికారంలోకి రాగానే వితిన్ 1 అవర్లో ఫస్ట్ ఫైల్ మీద సంతకం చేయాలి అనుకుంటే అది ఇదే కులగణన చేపడతాం. కులగణన చేపట్టి ఎక్కువ కులస్తులు ఉన్న వారికి ఎక్కువ ప్యాకేజీలు, తక్కువ కులస్తులు ఉంటే తక్కువ ప్యాకేజు, ఇలా కులాల వారీగా బట్వాడా చేస్తాము. సంక్షేమాన్నో ఉచితాలను ఏదో ఒక విధంగా వారి యొక్క హామీల అమలు లేకపోతే వారి పాలనా తీరు కనబరుస్తారు అని చెప్పేసి పదే పదే రాహుల్ గాంధీ కూడా తమ తమ సభల్లో చెబుతూ ఉన్నారు. సో అందులో భాగంగానే హిస్సేదారీ న్యాయ విభాగంలో ఇది చేర్చారు. కులగణన ఎస్సీ, ఎస్టీ, బీసీల రిజర్వేషన్ల విషయంలో 50% సీలింగ్ తొలగింపు అన్నమాట. పరిమితి లేదు ఇక. ఎస్సీ, ఎస్టీ, బీసీల రిజర్వేషన్ల విషయంలో ఒక పరిమితి లేదు, 50% లేదు, అట్లేం లేదు, అది కూడా తీసివేస్తారు. ఎస్సీ, ఎస్టీ సప్లాన్ అమలుకు ప్రత్యేక బడ్జెట్ కూడా కేటాయిస్తారంట. జల్, జంగల్, జమీన్పై చట్టబద్ధమైనటువంటి హక్కులు కూడా కల్పిస్తారు. గిరిజనులు అధికంగా ఉన్న ప్రాంతాలకు షెడ్యూల్డ్ ఏరియాలుగా గుర్తింపు. సో వారికి ఒక గిరిజన ఏరియాలు అని అంటే ఉదాహరణకి ఇప్పుడు మణిపూర్, అరుణాచల్ ప్రదేశ్ ఇలా కొన్ని ప్రాంతాల్లో, లదాఖ్ ఇలాంటి ఏరియాస్లో ఈ గిరిజనులు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాల్లో ప్రత్యేక హక్కులు కల్పిస్తారు. లైక్ ఒక రాజ్యాంగంలో వెసులుబాట్లు ఉన్నాయి కొన్ని, అవి కల్పిస్తారు. తద్వారా వారికి కొన్ని రూల్స్ అప్లై చేయబడవు. సో భారతదేశంలో ఉన్న అందరికీ ఒకే రూల్ అప్లై చేయబడదు. అంటే వీరికి వారికి కంపేర్ చేసుకుంటే కొన్ని ప్రత్యేకమైన పరిమితులు ఉంటాయి. మనకి హైలైట్స్ అన్నమాట ఇవి చాలా ఉంటాయి లోపల. ఇంకా న్యాయపత్రంలోని కీలక హామీలు ఏంటి అంటే, సీనియర్ సిటిజన్లు, వితంతువులకు నెలకు 1000 రూపాయల చొప్పున పెన్షన్, రైల్వే ప్రయాణాల్లో వృద్ధులకు రాయితీ ఉంటుందంట, ఒకే దేశం ఒకే ఎన్నిక ఆలోచనకు చెల్లుచీటి. సో జమిలీ ఎన్నికలు జమిలీ ఎన్నికలు అని చెప్పేసి బీజేపీ చాలా ఎక్కువగా ప్రచారం చేస్తూ ఉంది. జమిలీ ఎన్నికలు చేస్తే కనుక దేశంలో ఒకేసారి ఎన్నికలు జరిగితే కనుక ప్రజలందరూ కూడా కన్ఫ్యూజ్ కాకుండా ఉంటారు, పాలన కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది, అవాంతరాలు తక్కువగా ఉంటాయి. పదే పదే ఎన్నికలు, దానికి సంబంధించిన ప్రచారం ఈ వీటిల్లోనే మునిగిపోతూ ఉన్నాము, పాలన సరిగ్గా చేయరు పొలిటీషియన్స్. అందుకని చెప్పేసి జమిలీ ఎన్నికలు అంటే ఒకేసారి లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలు అన్ని రాష్ట్రాల్లో జరగాలి. 4-5 2 సంవత్సరాల తర్వాత ఇంకో రాష్ట్రాల్లో అలా అలా కాకుండా అన్నట్టు. సో దానికి చెల్లుచీటి, మేము అలా చేయము, ఒకే దేశము ఒకే ఎన్నిక అలాంటివి ఏమీ చేయము, ఒకే దేశము పలు 10 సార్లు అయినా సరే ఎన్నికలు నిర్వహిస్తామనేలాగా ఒక హామీ. తర్వాత 10వ షెడ్యూల్ సవరణ, పార్టీ ఫిరాయించిన నేతల లోక్సభ అసెంబ్లీ సభ్యత్వాలు రద్దు. సో పార్టీ ఎవరైతే ఫిరాయిస్తారో వారందరికీ కూడా లోక్సభ అసెంబ్లీ సభ్యత్వాలు రద్దు చేస్తారంట. ఇది బాగుంది, ఇది చాలా బాగుంది. ఇక సైన్యంలో నియామకాలకు ఉద్దేశించినటువంటి అగ్నిపథ్ పథకం రద్దు. అగ్నిపథ్ అనే పథకం కింద ఇప్పటివరకు జరిగిన విషయాలన్నింటినీ కూడా రద్దు చేస్తారంట. ఇక అన్ని కులాల్లో ఆర్థికంగా వెనుకబడిన తరగతులకు విద్యా సంస్థలు, ప్రభుత్వ ఉద్యోగాల్లో 10% కోటా అమలు. జమ్మూ కాశ్మీర్కు పుదుచ్చేరికి పూర్తి స్థాయి రాష్ట్ర హోదా, ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా. ఏదైతే ఏపీకి అన్యాయం జరిగిందని ఇప్పటికీ అక్కడ ఉన్నటువంటి ప్రజానీకం భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా ఉన్నారో, ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తామని ఇవ్వలేదు అని చెప్పేసి, అంటే వాస్తవానికి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి రాష్ట్ర పార్టీలైనటువంటి చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ కూడా ప్రత్యేక హోదా కాదు ప్రత్యేక ప్యాకేజీ తీసుకోవడానికి వీళ్ళే అంగీకరించి ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు యూటర్న్స్ చాలా తీసుకోవడం జరిగింది. కేంద్రమే ప్రత్యేక హోదా అనేది అడ్డుకుంది అని చెప్పేసి చాలామంది కోపంతో ఉన్నారు. ఆ హామీని ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం అనేది ఏపీలో బాగా కలిసి వచ్చేటటువంటి అవకాశంగా మనకు కనిపిస్తూ ఉంది. అలాగే జమ్మూ కాశ్మీర్, పుదుచ్చేరి వీటికి పూర్తి స్థాయి రాష్ట్ర హోదా కల్పించడం అనేది ఇక్కడ కొంచెం అభ్యంతరకరం. ఎందుకంటే ఆయా ప్రాంతాలు సున్నితమైన ప్రాంతాలు, వాటికి ఇంకా స్వేచ్ఛను ఇచ్చేయకూడదు. ఆర్టికల్ 370ని ఇంకా కొన్ని హామీలు వీళ్ళు ఇందులో చేర్చలేదు. కానీ మేనిఫెస్టోలో వారి వారి స్పీచ్ల్లో మనకు కనిపిస్తున్నది ఏంటంటే ఆర్టికల్ 370ని మళ్ళీ మేము పునరుద్ధరిస్తాము. ఎంత కష్టపడి లక్షలాది సైన్యం, ఒక పెద్ద విషయం అది. దేశంలో ఆర్టికల్ 370ని కాశ్మీర్ నుంచి ఎత్తివేయడం అనేది. కానీ మళ్ళీ ఆర్టికల్ 370ని పునరుద్ధరిస్తామని చెప్తారు. ఒకే దేశం ఒకే ఎన్నిక, లేకపోతే వన్ నేషన్ వన్ రూల్, పౌరసత్వ సవరణ చట్టం CAA, NRC, వీటన్నిటినీ కూడా కాంగ్రెస్ పార్టీ ఆది నుంచి వ్యతిరేకిస్తోంది. కాబట్టి ఒకవేళ అధికారంలోకి వస్తే వీటన్నిటినీ పక్కన పెట్టేస్తుంది, వాటిని క్లోజ్ చేస్తుంది. ఇవి కూడా ఒక రకంగా హామీలుగానే చెప్పుకోవచ్చు.